హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా రవ్వ లడ్డు అండి. దానికోసం రెండు కప్పుల ఒక గ్లాస్తో రవ్వ తీసుకున్నామండి. అంటే ఈ కప్పుతో రెండు కప్పులు రవ్వ, ఒక కప్పు పంచదార, ఎండు కొబ్బరి రెండు టేబుల్ స్పూన్లు, జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు, నెయ్యి, కాచి చల్లార్చుకున్న పాలండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా అండి. జార్ తీసుకుని జార్లోనికి పంచదార వేసుకోవాలండి. బరకగా ఆడించుకోవాలి. ఇందులోనికి నాలుగు యాలకులు కూడా వేసేసుకొని ఆడించుకోవాలి. ఇలాగ పడితే సరిపోతుందండి. మరి పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులోనికి రవ్వ వేసేసుకోవాలి. దోరగా వేయించుకోవాలండి. రవ్వ అంతా ఇట్లా కొంచెం వేడెక్కాక అప్పుడు నెయ్యి వేసుకోవాలండి. ఈ స్టేజీలో వేసుకుంటే నెయ్యి రవ్వకు మాత్రమే పడుతుందండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి ఇలాంటి స్టేజీలో కనుక నెయ్యి వేస్తే. ఫస్ట్ నెయ్యి పెనంలో వేసేసుకుంటే వేడికి ఆ స్మెల్ అనేది పోయిద్దండి. ఇప్పుడు ఇట్లా వేసుకుంటే రవ్వ ముందు వేసుకొని కొంచెం వేయించుకున్నాక అప్పుడు నెయ్యి వేసుకుంటే అండి మంచి స్మెల్ వస్తుందండి. ఇలా రంగు మారే వరకు వేయించేసుకొని పక్కన ఒక ప్లేట్లో పోసేసుకోవాలి. ఇందులోనికి ఒక స్పూనుడు నెయ్యి వేసుకొని కొబ్బరి వేయించేసుకోవాలి. తీసి పెట్టుకున్న కొబ్బరిని వేసేసుకొని వేయించుకోవాలి స్లో ఫ్లేమ్లో. ఎండు కొబ్బరిని ఎక్కువసేపు వేయించక్కర్లేదండి. అదే పచ్చి కొబ్బరి అనుకోండి కొంచెం వేయించాలి. ఇప్పుడు వేగిపోయింది. ఈ కొబ్బరి ఇందులో వేసేసుకోవాలి రవ్వలోకి. ఇదే ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూనుడు ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూనుడు నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి మంచి రంగు వచ్చే వరకు. ఇంకా ఇందులోనికి కిస్మిస్ వేసుకోవచ్చు, ఇంకేవైనా కూడా డ్రై ఫ్రూట్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. మంచిగా వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని జీడిపప్పుల్ని రవ్వలోనికి మార్చుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలండి. చల్లార్చుకోవాలి. మొత్తం కలిపేసుకొని చల్ల ఇందులోనికి ఈ పంచదార పొడి కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి.
మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా పాలు పోసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. ఈ విధంగా పాలు పోసుకొని ఈ విధంగా చుట్టేసుకోవాలండి. మనకు కావాల్సిన సైజులో. ఈ సైజు అయితేనే పర్ఫెక్ట్గా తినటానికి కూడా బాగుంటుందండి, చూడటానికి బాగుంటుంది. ఇలా పెట్టేసుకోవాలి మొత్తం. ఈ పాలు అనేవి మొత్తం పట్టవండి, కొన్ని పాలు మాత్రమే పడతాయి. మనం ఇన్ని ఇంతవరకు తీసుకున్నాము, కొన్ని పట్టాయండి. అట్లా చూసి పోసుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ముద్ద కట్టుకోవటానికి చక్కగా వీలుగా మంచిగా సరిపోయిందండి. రెడీ అయిపోయినాయండి. సులువుగా ఈజీగా టేస్టీగా సున్నుండలండి. ఎంతో టేస్టీ అయిన సున్నుండల్ని మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.